పనికి సమాన వేతనం చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి. రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి. రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి. రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి. పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. అవుట్సోర్సింగ్ వద్దు, పీఆర్టీ వద్దు, అవుట్సోర్సింగ్ వద్దు, పీఆర్టీ వద్దు, అవుట్సోర్సింగ్ వద్దు, పీఆర్టీ వద్దు, అవుట్సోర్సింగ్ వద్దు, పీఆర్టీ వద్దు.
నమస్తే సార్, నా పేరు ఓండ్రపోతురాజు. నేను ఈ గురుకులంలోని రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి గెస్ట్ ఫ్యాకల్టీగా జాయిన్ అయ్యాము. అప్పట్లో ఐదు వేలు మాత్రమే జీతం ఇచ్చి అప్పటి నుంచి రెండు వేల పద్దెనిమిది పన్నెండు వరకు కూడా ఐదు వేలు జీతంతో పనిచేశాము. తర్వాత మా గెస్ట్ ఫ్యాకల్టీని పార్ట్ టైంగా కన్వర్ట్ చేశారు రెండు వేల పన్నెండులో. అప్పుడు జీతం కేవలం ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చేవాళ్ళు ప్రతి గెస్ట్ లెక్చరర్లకి అందరికీ. తర్వాత రెండు వేల పదహారులో గెస్ట్ నుంచి పార్ట్ టైం గాను, పార్ట్ టైం నుంచి ఫుల్ టైం గాను అదే ఇయర్లో కన్వర్ట్ చేశారు. తర్వాత రెండు వేల పదహారులో మొత్తం వ్యవస్థని అవుట్ సోర్సింగ్, అంటే ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి విద్యా వ్యవస్థలో లేనట్టు అవుట్ సోర్సింగ్ వ్యవస్థలోకి మాకు నెట్టివేయబడింది. సో అప్పుడు ప్రభుత్వాలు మాకు జీతం పెంచాలనే ఒకే రీజన్ తోటి మమ్మల్ని అవుట్ సోర్సింగ్ లోకి కన్వర్షన్ చేశారు. కానీ అప్పుడు ఇచ్చిన పిఆర్సీ కూడా మాకు రెండు వేల ఐదు పిఆర్సీ ప్రకారమే జీతాలు ఇస్తున్నారు. ఇప్పటికీ కూడా మేము రెండు వేల పది పిఆర్సీ ప్రకారమే పీఈటీ స్కూల్లో పనిచేసే పీఈటీలకి తొమ్మిది వేల ఐదు వందలు, పీజీటీ టీజీటీలకి పద్నాలుగు వేల ఐదు వందలు, కాలేజీల్లో పనిచేస్తున్న జూనియర్ లెక్చరర్లకి కేవలం పద్దెనిమిది వేలు మాత్రమే ఇస్తున్నారు. మేము ప్రస్తుతం తీసుకున్న జీతాలు ఇప్పుడున్న నిత్యావసర ధరల్లోని మేము వాటితోటి మనుగడ కొనసాగించడం చాలా కష్టకాలంగా ఉంది. మేము విద్యార్థుల్ని ఈ సమాజంలోకి మంచి భవిష్యత్తు నిర్మించి పంపించడానికి తయారయ్యే మేము మా కుటుంబాలను కానీ మా పిల్లల్ని కానీ మా భవిష్యత్తుని మేమే నిర్మించుకోలేని పరిస్థితిలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాము. దయచేసి మేము ఈ ప్రభుత్వాన్ని వేడుకున్నది ఒకటే, ఈ స్టేట్ గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ వ్యవస్థను తీసుకున్నప్పటికీ ప్రతి వ్యవస్థలో కూడా రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారమే జీతాలు ఇస్తున్నారు. కేవలం మా గురుకులం తప్ప. మమ్మల్ని ఇప్పటికీ కూడా వెట్టి చాకిరీ చేయించి గురుకులంలో బానిసలుగా మమ్మల్ని చూస్తున్నారు. ఉపాధ్యాయుల్నే ఈ పరిస్థితికి నెట్టివేస్తే ఈ సమాజం అనేది ఎటుపోతుందో ప్రభుత్వాలే ఆలోచించాలి. మేము కోరుకున్నది ప్రభుత్వానికి ఒకటే ఒకటి, మిగతా ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ప్రభుత్వ సంస్థల్లో కానీ ఇచ్చేటువంటి మా సిస్టర్ ఇన్స్టిట్యూట్స్ అయిన సోషల్ వెల్ఫేర్ కానీ బీసీ వెల్ఫేర్ కానీ ఇచ్చే జీతాలనే మాకు ఇమ్మని కోరుతున్నాము. మా మొట్టమొదటిగా ఈ అవుట్ సోర్సింగ్ వ్యవస్థ నుంచి మమ్మల్ని తొలగించి కాంట్రాక్ట్ వ్యవస్థలోకి మార్చవలసిందిగా మేము మా మా అందరి తరపున కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం మాకు జీతాలు చెల్లించినట్లయితే మేము విద్యాబుద్ధులు చెప్పి సమాజాన్ని ముందుకు నడిపించే వృత్తిలో ఉన్నాము. ఎటు ఎట్టి పరిస్థితుల్లో కూడా సమాజానికి మంచి చేయాలనే ఆలోచనతోటే ఉన్నాం తప్ప ఇలాగ మేము ఈ పరిస్థితిలో రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వాలకో లేకపోతే మా గురుకులం అధికారులకో మేము నిరసన తెలియజేసుకోవాల్సిన పరిస్థితి దౌర్భాగ్యము మాకు ఈ రోజు వచ్చిందని మేము బాధపడుతున్నాము. ఈ వ్యవస్థ నుంచి మమ్మల్ని దయచేసి కాంట్రాక్ట్ వ్యవస్థలోకి మార్పు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. Thank you sir.